ఎక్కడ ముందుకు రమ్మను. ఏయ్, అటు ఇటు కదలకుండా నుంచోవే. ఎక్కడా ముగ్గురు? వాళ్ళకి వేరే బొట్టు కాటికి పెట్టి పిలవాలా?
తీసుకోరా. వద్దురా. నీకు ప్రమీల వద్దురా. ఎందుకు అందరూ వద్దంటున్నారు?
ఏమండి, వీళ్ళంతా పెద్ద మనుషులు, వీళ్ళకు పంచాయతీనా? మీకేం పని పాట లేదా?
ఊరుకోయా వెంకయ్య, నా పిల్లని వదిలిపెడితే రేపు ఊళ్ళో నలుగురు నన్ను వేరెత్తి చూపించరు.
అలా అడుగు. నా కొడుకు నీ కూతురు కలిసి ఈ ఊరినే చెడగొడుతున్నారని ఇప్పటికే అంతా అనుకుంటున్నారయ్యా.
ఒరే, నా పరువు తీయడానికనే నువ్వు పుట్టావు కదరా. నిన్ను ఇంటికి రా, నీ పని చెప్తా.
ఏం పూజారి, ఏం జరిగింది?
నిన్న ఉదయాన్నే వీళ్ళు నలుగురు కోవిలికి వచ్చారయ్యా. అప్పుడే నేను దీపారాధన పూర్తి చేసి పల్లెంలో 25 రూపాయలు పెట్టుకున్నాను. ప్రసాదం కావాలని అడిగారు. లోనికెళ్ళి తీసుకొచ్చేలోగా పల్లెంతో పాటు ఎత్తుకుపోయారు.
పూజారి, మన చిల్లర మాత్రం తీసాం, పళ్ళ రాచుడి దగ్గర వదిలేసాం. అది ఎవడు తీసుకున్నాడో ఏమిటో వెళ్ళి ఆళ్ళని అడుగు. ఎప్పుడు చూసినా మమ్మల్ని తిడతారు ఎందుకు?
ఇదంతా మీకు తెలుసు. గుళ్ళో దొంగతనం చేయడం తప్పని తెలియదా మీకు? 25 రూపాయలు దొంగిలించడానికి మీకేముందిరా ఖర్చు?
దేవత, అడవి రాముడు 2 సినిమాలు చూసాం.
దేవత చూసారా? దేవుణ్ణి నేను నీకు చూపిస్తారా? పదరా ఇంటికి.
ఇంటికేమిటయ్యా ఇంటికి? ప్రతిసారి నువ్వు పంచాయతీ జరిగేటప్పుడు ఇంటికి తీసుకెళ్ళి కొడతానని చెప్తావు, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత కొడతావో ముద్దెట్టుకుంటా ఎవరో తెలుసు.
కరెక్ట్ అయ్యా, ఏదేమైనా ఇక్కడే జరగాలి. ఆ రోజు ఈ విధంగానే నా పత్తి చేలో దూరి పత్తి అంతా ఎత్తుకుపోయారయ్యా.
ఓయ్, చెప్పేది పద్ధతిగా చెప్పవయ్యా. పత్తి చేనుకు పిల్లలు ఎందుకయ్యా వెళ్తారు?
అదంతా నాకేం తెలుసు, అవునో కాదో వాళ్ళని అడగండి.
ఎరా, వాళ్ళ పత్తి చేనుకు మీరు వెళ్ళారా?
కాదు, పత్తి చేను దాటితే మామిడి తోపు ఉంది, అందుకు పత్తి చేనులోంచి వెళ్ళాం. అక్కడ ఈయనను ఇంకో ఆడ మనిషి అసహ్యంగా ఉన్నారు, తిట్టారు, వచ్చేసాం.
ఈయన ఇంకో ఆడ మనిషినా? ఏమయ్యా, ఎవరు ఆడ మనిషి? మరిగిరి ఏంటయ్యా? ఎందుకా రోజు పత్తి చేనుకి వెళ్తున్నావు? ఇంటికి రా, నీ పని చెప్తాను. నువ్వు రా అసలు. నీ పని చెప్తాను, నువ్వు రా అసలు.
ఇదిగో చూడండి, ఇంకొంచెం సేపు వీళ్ళని విచారణ చేస్తే మన విషయాలు కూడా బట్టబయలు అవుతాయి.
నోరు మూసుకోవయ్యా, పిల్లలతో మనం తప్పని చెప్పలేం. అంతా వీళ్ళ అమ్మాయి చేసిన పని.
అవును, నీ కొడుకు నోట్లో వేలు పెడితే కొరకడం కూడా తెలియదు అనుకుంటాను.
విన్నావు కదయ్యా, నీ పిల్ల ఎంత పొగరుగా మాట్లాడుతుందో.
మరేంటయ్యా, అన్నింటికి దాని మీదే తప్పు చెప్తే దాని కోపం రాదంటావా?
ఏంటయ్యా వచ్చేది, మీ అమ్మాయి బుద్ధిమంతురాలా?
ఇలా చూడు, బుద్ధి గురించి మాట్లాడేవో.
మా నాశనం అయిపోయింది.
ఏం చేస్తానో చూడు. ఏమిటయ్యా నువ్వు అనేది? ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది?
ఆగండి ఆగండి, మీరు వాళ్ళకంటే చిన్నపిల్లలు అయిపోతున్నారే. మన ఊరి పాఠశాల ఎప్పటి నుంచో మూతపడింది. దానికి మాస్టర్నో మాస్టర్మనో ఏర్పాటు చేస్తే పిల్లలు బుద్ధిగా బళ్ళో కడతారు, మీకు సమస్యలు ఉండవు. అది వదిలిపెట్టేసి ఏదేదో మాట్లాడుతున్నారే.
మాస్టర్ ఏమైనా చేటుకు లాక్కురాగలవా? రాసి పడేశాం కదయ్యా.
ఏంటి 3 సంవత్సరాలుగా రాసి పెడుతున్నారా?
అరే రే రే రే, అసలు విషయం ఏమిటో తెలుసుకోకుండా.
ఏంటయ్యా తెలిసేది?
అరే రాముడు, నిజమేనా? చెప్పరా, నిజమా? అవును. ప్రమీల, శాస్త్రి గారి ఇంట్లో దొంగలు పడ్డారంట.
ఏ అమ్మడు, ఆ మిరపొడి తీసుకురావే. ఉండరా, ఓ రోజు 2 రోజుల సంవత్సరం పొడుగునా నీతో నాకు ఏక పోరైపోయింది. ఈ రోజు నిన్ను ఈ మిరపోగలు ముంచి పారేస్తాను. ఇలా ఇవ్వే.
బాగా పొగే దొంగ సచ్చినోడితో ఏగలేకపోతున్నా. నా కర్మ కొద్దీ పుట్టాడు దొంగ సచ్చినోడు, దొంగ సచ్చినోడు.
వెళ్తావా?
పని విరగడైందని చేతులు కడుక్కుంటాను. విడిచిపెట్టను రా నిన్ను, ఈ రోజు విడిచిపెట్టను రా. అటో ఇటో తేల్చుకోకుండా ఈ రోజు నిన్ను విడిచిపెట్టను రా. ఏయ్, ఇప్పుడు మర్యాదగా తాడుదులు దిగుతావా లేదా? ఇప్పుడు నీవు దిగలేదో అమాంతం వదిలేస్తారా? ఓ సావరా, ఏడాది బ్రతుకున్నా ఏడ్చేది ఈ రోజుతో పోని.
అయ్యో, ఏమయ్యో, ఏమిటయ్యా అలా వదిలేశావు?
నువ్వొకడివి, వాడు బలి లాంటి వాడయ్యా, బయటికి ఎలాగైనా వస్తాడు.
నిన్నేం చేస్తానో చూడు.
కొట్టదురా నాన్న, కొట్టదురా
ఉండవే నువ్వు, ఉండవయ్యా.
నాన్న.
నిన్ను కన్నందుకు నేను చెప్పు తీసి కొట్టుకోవాలి. నాకు తెలియక దాపరించావు నువ్వు. చిచి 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 చిచి, నా కడుపులో చెడబుట్టావే నువ్వు. నిన్ను నా పరువు మర్యాద మంట కలిపావే నువ్వు.
ఎంతైనా మీకు ఇంత కోపం పనికిరాదు. ఏదో నాలుగు కేకలు వేయకుండా చిన్నపిల్లని పట్టుకుని అన్ని దెబ్బలు కొట్టడం ఏమీ న్యాయం కాదు.
ఎవరు చిన్నపిల్ల? ఇదా దేవాంతకురాలు. కాస్త పరాగ్గా ఉంటే నిన్ను నన్ను సంతలో అమ్మేస్తుందయ్యా.
ఏమైనా కావచ్చు, పెళ్లిడికి వచ్చిన పిల్ల ఏదైనా పడరాని చోటు పడి కుంటో గుడ్డ అయిందంటే ఎవరు చేసుకుంటారు?
అలా బుద్ధి చెప్పండి. లక్షణంగా ఉన్న పిల్లలకి ఈ రోజుల్లో మొగుళ్ళు దొరకడం లేదు. ఎంత కట్నం ఇస్తారని అడుగుతున్నారు. ఈయనేమైనా లక్ష లక్షలు సంపాదించి పెట్టాడా?
విన్నారుగా, చిన్నపిల్లని చెప్పారే, వదిలితే చాలు దూసుకుపోతుంది. ఏమే, నీకు పెళ్లి ఒకటే తక్కువ?
ఏ నాకేం తక్కువ? పైటేసుకుని ఏడాదైంది, ఇంకా గడప దాటకుండా కూర్చుంటే ఎలా? వారం వర్జం చూసి ఓ పెళ్లి కొడుకుని చూడండి, వాడైనా నన్ను అర్థం చేసుకుంటాడేమో చూస్తాను.
నిన్నని లాభం లేదే, నీ తల్లి పెంచిన లక్షణం అలాంటిది.
అవును, ఇంతకాలం మీరు గారాబంగా పెంచి ఇప్పుడు చివరకు నాదే తప్పని చెప్తున్నారన్నమాట. త్వరగా ఓ మంచి అబ్బాయిని చూడండి.
మంచి అబ్బాయి కాకపోతే ఏ, అదే నీ తరఫున కోతి ముక్కలా చాలా మంది ఉన్నారుగా నీ తమ్ముళ్ళు. వాళ్ళలో మిలిటరీ వాడికి కట్టబెట్టు, దీని పొగలు అణచడానికి వాడే కరెక్ట్.
మిలిటరీ వాడొద్దు, గిల్టరీ వాడొద్దు, మన వాళ్ళలో కాకుండా వేరే అబ్బాయిని చూడండి.
ఏం నీ ముఖానికి మన వాళ్ళు ఎవరు సరిపోరా?
వద్దంటే వదిలే, మన వాళ్ళలో చెన్నెళ్ళు పెట్టుకోకుండా ఎవరున్నారు? శనివారం వస్తే నువ్వు కూడా చెన్నింటికి పోతావు.
చెప్పు తీసి కొడతాను. ఎంత పొగరే నీకు! రాత్రి తిండికి ఇంటికేగా రావాలి, రా నీ పని చెప్తాను.
ప్రమీల, త్వరగా కానీ.
వాళ్ళంతా వచ్చేస్తున్నారు.
గాడిదలారా, మట్టి కూడా పోతున్నారేరా.
ప్రమీల, పాపం మా నాన్నకి వయసు అయిపోయింది. కింద గోతిలో పడ్డాడంటే గోవిందా. నే వెళ్ళి ఆయన పక్కకు పిలుచుకొచ్చేనా?
మా బాబు అతను బాలకుమారుడా? నిన్న పంచాయతీలో అందరూ కలిసేగా నోటుకొచ్చినట్టు మాట్లాడారు. అందరూ కలిసే పండి, నోరు మూసుకోండి.
ప్రమీల, మా బాబుకి పెద్ద కొయ్యి తవ్వుదాం, ఈ దెబ్బకి పైకి పోతాడు, గొడవ వదిలిపోద్ది.
అదంతా ఇప్పుడేం కుదరదు, అటువైపు వెళ్ళి దాక్కోండి.
అయ్యో, మా నాన్న, మా నాన్న, మా నాన్న లేడు, మీ నాన్న లేడు, మొయ్యరా నోరు. అయ్యో
అమ్మడు,
ఏంట్రా ఇన్ని కాయలు పట్టుకొచ్చేసావు? అక్కడ తోట లేడా?
ఉన్నాడు. నీ వాడితో మీ ఇంటికి నిప్పంటుకుందన్నాను. వాళ్ళు లబో దిబోని పరిగెత్తాడు, నేను పట్టుకొచ్చేశాను.
ప్రమీల, ఏంటి నువ్వు పొద్దున్నుంచి కనపడలేదు? ప్రమీల, ప్రమీల, ఏంటిలా దిగులుగా ఉన్నావు? చెప్పు ప్రమీల.
మనసు సరిగ్గా లేదురా.
నీకు మనసు సరిగా లేదంటున్నా, ఆడికి మనసు సరిగా లేదంటున్నాడు, మీ ఇద్దరికి ఏమైంది?
ఏరా నీకేమైందిరా?
అదెందుకు అడుగుతావులే, రేపు బళ్ళోకి ఎవరో కొత్త మాస్టర్ వస్తున్నట, అందుకు భయంతో ఇప్పటి నుంచే బెంగ పెట్టుకున్నాడు. ఒరే ధైర్యంగా ఉండ్రా, 2 రోజులు మాస్టర్ కుర్చీ కింద ముళ్ళు పెడితే అతనే వెళ్ళిపోతాడు, దీనికి భయపడతావెందుకు? ఏం ప్రమీల?
ముళ్ళు గిళ్ళు పెట్టి చదువు పాడు చేసుకోకండ్రా, బుద్ధిగా బళ్ళోకి వెళ్ళండి.
ఆ తర్వాత చూసుకుందాం, ముందు అసలు నీకేమైందో చెప్పు.
మా నాన్న నాకు పెళ్లి కోసం సంబంధాలు చూస్తున్నాడు, అందుకే బాధగా ఉంది.
నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా?
పెళ్ళంటే నాకు ఇష్టమే, కానీ వచ్చేవాడు నాకు బాగా నచ్చాలిగా.
బాగా నచ్చడం అంటే ఏ, మీ వాళ్ళలో నీకెవరు నచ్చలేదా?
పోరా, మా వాళ్ళ గురించంతా నీకు తెలీదు. వాళ్ళంతా తలకో చిన్నులు పెట్టుకున్నారు. నన్ను చేసుకోబోయేవాడు పెళ్ళమంటే ప్రాణంగా ఉండాలి, అంతేకాదు ఎంతో బ్రహ్మాండంగా ఉండాలి.
బ్రహ్మాండం అంటే ఎలా ఉండాలంట?
చెప్పు ప్రమీల, మేము కావాలంటే అటువంటి పెళ్లి కొడుకు వెతికి తెస్తాం. చెప్పు ప్రమీల, నీకెలాంటి మొగుడు కావాలి?